అందరికీ నమస్కారం అండి. ఇది కొబ్బరి నేతి రొట్టె చేసి మటన్ గ్రేవీతో తిన్నామండి. సూపర్గా ఉంది ఈ కూర. మటన్ కర్రీ చూద్దామండి ఎలా తయారు చేయాలో. ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం అల్లం ఎల్లిగడ్డ అవన్నీ వేసి పేస్ట్ చేసుకొని ఈ హోల్ గరం గరం మసాలా వేసుకుని ఆ ఉల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేసుకుని చక్కగా మాడకుండా స్టవ్ కొంచెం తక్కువ చేసుకోవాలి. మాడకుండా వేసినప్పుడు ఆయిల్ వేడిగా ఉంటే మాత్రం మొత్తం మాడిపోద్దండి. మాడకుండా చూసుకోవాలి దీన్ని. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇందులో తాజాగా మనం అప్పటిదప్పుడే వేసుకుంటే ఈ మటన్ కర్రీలో చాలా బాగుంటుందండి. పుదీనా పుదీనా కొంచెం పుదీనా కొంచెం మెంతి కూర, ఫ్రెష్ మెంతి కూర వేసుకుంటే కూడా కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా దీన్ని బాగా కలుపుకొని మాడకుండా ఇందులో హాఫ్ కేజీ మటన్ వేసుకుంటున్నానండి. ఇందులో హాఫ్ కేజీ మటన్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మంచిగా అడుగంటకుండా మందం గిన్నె పెట్టుకోండి. ఈ కుక్కర్ అయితేనే కరెక్ట్గా ఉంటుందని నేను దీన్ని పెట్టిన. మీరు మందం గిన్నె పెట్టుకొని పైన కుక్కర్ లేకుండా కూడా వండుకోవచ్చండి చక్కగా. ఏంటంటే ఇది కొంచెం ముద్ర మటన్, కొంచెం ముద్ర మటన్ ఉన్నట్టుంది, అందుకే అది ఉడకడానికి నేను కుక్కర్లో వేసాను. లేత మటన్ అయితే మాత్రం చక్కగా మనం కడాయిలో వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. బయట వండుకున్నా బాగానే ఉంటుంది. కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్లు, బాగా ముదురు మటన్ అయితే మాత్రం రెండు మూడు విజిల్లు వేయిస్తే కొంచెం మెత్తగా అవుతుంది. ఇది కొబ్బరి పేస్ట్ అండి. పు పుచ్చపప్పు కొంచెం, కొబ్బరి, గసాల గసాల పుచ్చపప్పు కొంచెం నానబెట్టానండి. నానబెట్టి పేస్ట్ చేసుకున్న. ఈ మటన్లో పసుపు కొంచెం, ఉప్పు నేను ముందు కొంచెం వేసుకున్నాను మటన్లో, కొంచెం పెరుగు పెరుగు వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతుందండి మటను, మనకు గ్రేవీ కూడా వస్తుంది. ఓ చిన్న రెండు టమాటాలు, పెద్ద సైజ్ అయితే ఒకటే చాలండి, ఎందుకంటే పెరుగు వేసాం మనం ఆల్రెడీ, ఉల్లిపాయలు ఉన్నాయి, తీయగా అయిపోతుంది కూర. చక్కగా ఇట్లా మాడకుండా మనం ఫ్రై చేస్తూ ఆయిల్ బయటికి తేలే వరకు, మంచిగా ఆయిల్ అట్లా బయటికి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకోవాలి, అడుగంటకూడదండి ఇది. చక్కగా ఇలా ఫ్రై చేసుకొని టమాటాలు వేసిన తర్వాత కొంచెం మగ్గనివ్వండి. కొంచెం మగ్గనిచ్చి తర్వాత కొబ్బరి పేస్ట్ వేసేయండి. ఇందులో పుచ్చపప్పు మంచిగా జీడిపప్పు ఉన్నా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. గసాల, జీడిపప్పు, కొంచెం కొబ్బరి, ఈ పేస్ట్ వేస్తే కర్రీకి మస్తు టేస్ట్ వస్తుందండి. మనం ఆ బియ్యం రొట్టెతో తిన్ తిన్నప్పుడు, మన కొబ్బరి రొట్టె తిన్నప్పుడు దీంతో దీంట్లో గ్రేవీ అవుతుందండి. చక్క గ్రేవీ కోసమే ఇది ఇట్లాగా గ్రేవీ అవుతుంది. దీనికి తగ్గట్టు కారం, ఉప్పు వేసుకోండి, ఎందుకంటే కొబ్బరి పేస్ట్ ఉంది కాబట్టి కారం, ధనియాల పొడి, కొంచెం జీరా పొడి అండి అది వేసుకుంటున్నాను. కారం అండి, కారం మీరు మీరు తగినంత తిన్నంత, కాకపోతే ఇవి కొబ్బరి పేస్టు అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం కొంచెం ఘాటుగానే తినాలి దాన్ని, మరీ తీయగా అయిపోతే తినలేమండి. రొట్టెతోటి కాబట్టి బాగా ఏం కారం ఉండదు, మీరు తగినంత కారం వేసుకొని, మాది ఇంట్లో పట్టించిన కారం అండి అది, మన మిరపకాయలతో పట్టించింది కాబట్టి చక్కగా ఎర్రగా ఉంటుంది మా కారము.
చూడండి, ఒక గ్లాసు నీళ్ళు పోసిన తర్వాత ఇంకో చిన్న గ్లాసుడు పోసానండి. చిన్న గ్లాసుడు మన గ్రేవీ ఎంత కావాలనో అంత చూసి ఇగో ఇది రెండు మూడు విజిల్లు ఇట్లా వేయించుకుంటే మటన్ మనకి ఎలా ఉందో చూసి దాన్ని బట్టి విజిల్ వేయించుకోవాలండి. ఇట్లా మంచిగా దగ్గరికి వస్తే, బాగా దగ్గరికి మా పిల్లలు ఏంటంటే బాగా గ్రేవీ తినరని కొంచెం నేను దగ్గరికి చేసా. మీకు కొంచెం ఇంకా రసం కావాలంటే, మంచిగా పులుసు కావాలంటే మాత్రం కొద్దిగా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే దింపేసి మంచిగా ఇందులో ఫ్రెష్గా తర్వాత కొంచెం పచ్చిమిర్చి పైన వేసినండి, బాగుంటుంది. ఇట్లా వేసుకుంటే కర్రీలో లాస్ట్కి వేసుకుంటే బాగుంటుంది పచ్చిమిరపకాయలు. నేను అందులో పేస్ట్ చేసుకున్న రెండు, కొంచెం కర్రీ కారం కారంగా ఈ చలికాలంలో చక్కగా మంచిగా ఉంటుందండి. ఆ మిరపకాయలు మనం ఆ రోటీలో నంజుకొని తింటే బాగుంటాయి. నాకు ఇష్టం అని చెప్పి నేను అట్లా వేసుకుంటా ఎప్పుడన్నా. ఉప్పు కారం ఉందా అని చెప్పి మా పాపని టేస్ట్ చూడమని చెప్తున్నా అండి. ముక్క ఉడికిందా లేదా అని చూస్తున్నా, ఉడకలేదు, ఇంకొక విజిల్ వేయించాలి అనుకుని మళ్ళీ ఒక విజిల్ వేయించానండి. ఇందులో గరం మసాలా గరం మసాలా కూడా అండి, గరం మసాలా ధనియాల పొడి అంతా అందులో ఉంది. ఒక కొత్తిమీర, చివరిలో కొత్తిమీర వేసుకొని చక్కగా మనం ఈ కూర ఉడికించుకుంటే, ఎందుకంటే కొంచెం ముదురుందండి మటన్, ఇంకో విజిల్ వేయించుకున్నా నేను. మటన్ని చూసి మీరు ఎన్ని విజిల్ వేయించుకోవాలో చూసుకోండి. తీసి చూసుకున్న తర్వాత ముక్క మంచిగా మెత్త రాకుండా మళ్ళీ ఇంకో విజిల్ వేయించవచ్చండి, తప్పులేదు. చూడండి, ఇంత గ్రేవీ చాలండి, అంతకంటే ఎక్కువ మా వాళ్ళు తినరు. చూడండి ఎలా ఉందో మూలుగ బొక్క, మా వాడికి బాగా ఇష్టమని అదే తెచ్చుకుంటాడు వాడు. ఇగోండి కొబ్బరి రొట్టె ఎట్లా చేయాలో. బియ్యపిండి రెండు కప్పులు, పెద్ద కప్పుతోటి రెండు కప్పులు తీసుకున్నా అండి. ట్రై చేసా, ఇది మీకు తర్వాత నేను ప్రాసెస్ మొత్తం మళ్ళీ తర్వాత పెడతానండి, ఇది కరెక్ట్గా చెప్పలేను నేను. ఏంటంటే ట్రై చేద్దామని చెప్పి కొబ్బరి ఒక ఒక కొబ్బరి ముక్క మొత్తం ఒక పెద్ద కొబ్బరి ఆ ముక్కుంటే మొత్తం తురుముకొని పేస్ట్ చేసుకొని ఈ బియ్య పిండిలో కలిపి ఈ బియ్యం రొట్టె ఇట్లా రెడీ చేద్దామని కేరళ స్టైల్లో ఎట్లుంటుంది కొబ్బరి రొట్టె అని చెప్పి ట్రై చేశానండి. ఇది నేను అసలు వీడియో తీయాలని కూడా అనుకోలేదు. ఇంకా మా పాప వచ్చి దీన్ని తీద్దాం మమ్మీ అంటే నేను కొబ్బరి పేస్ట్ చేసుకున్న తర్వాత, నేను కలుపుకున్న తర్వాత తను వచ్చింది. ఇంకా క్లిప్ వద్దులే అమ్మ ఈ రొట్టె ఎందుకు, నేను దీనికి ప్రాసెస్ ఏం ఇప్పుడు ఏం చెప్పట్లేదు కదా అంటే, లేదు మమ్మీ పెట్టు, ఎప్పుడన్నా కొలతలతో నువ్వు ప్రాసెస్ చెప్దాం మనకి సక్సెస్ అయితే అని చెప్పి ఇట్లా చేసుకున్నానండి కొబ్బరి రొట్టె. చక్కగా నెయ్యి వేసి కాల్చు కాల్చుకున్న తర్వాత నెయ్యి పూసుకుంటే దాని మీద, ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి, బియ్యం రొట్టె వేడిగా ఉన్నప్పుడే తినాలి. కర్రీ ఫస్ట్ కర్రీ చేసుకున్న తర్వాతనే మనం రొట్టె చేసుకోవాలి, ఎందుకంటే బియ్యం రొట్టె కదండి కొంచెం గట్టిగా అయిపోతుంది. కానీ ఇది గట్టిగా అవ్వలేదండి, ఇందులో కొబ్బరి ఉన్న దానివల్ల, తర్వాత నెయ్యి నేతి మంచిగా రాసుకున్న దానివల్ల మాత్రం ఇగో మొత్తం పొడి బట్ట పొడి పిండి మాత్రం పైనంతా ఇలా తుడుచుకోవాలండి తడి బట్టతో. తుడుచుకొని చక్కగా రెండు వైపులు మంచిగా పె పెనం మందంగా ఉండాలండి రొట్టెకి, కొంచెం పెనం మందంగా ఉండాలి. మాడలేదండి, ఎంత బాగా అయిందో రొట్టె అయితే. మంచిగా నెయ్యి పూసుకోవాలి దాని మీద, లేదా వెన్న వెన్న పూసుకుంటే ఇంకా సూపర్ అండి. పూసుకొని వేడి వేడిదే ఇంకా పిల్లలకి చేసి పెడతా ఉంటే ఇది పొంగుతుంది కూడా అండి, రొట్టె పొంగుతుంది చక్కగా, చాలా బాగా పొంగింది రొట్టె కూడా, కొద్ది కొద్ది పొంగింది.
అది పొంగ పైన బాగానే ఉంటుందండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి పేస్ట్ కదండి అందులో. చూడండి, మొత్తం అట్లా కాట్లు పెట్టుకొని మొత్తం నెయ్యి పూసుకుని చక్కగా నెయ్యి కానీ బటర్ కానీ ఇంక మీ ఇష్టం. ఇంట్లో చేసిన నెయ్యి అయితే సూపర్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. కర్రీ చూడండి, ఆ కర్రీలోకి ఈ కొబ్బరి రొట్టె ఉందండి, అసలు చెప్పొద్దు దాని అసలు టేస్ట్ మీరు తిన్న తర్వాతే చెప్తారండి బాగుందని. చేసుకొని చూడండి, ఇట్లా మటన్ గ్రేవీతోటి మంచిగా వేసుకొని తినండి. ఈ చలికాలంలో ఎంజాయ్ చేస్తే సూపర్ ఉంటుందండి. ఒక సండే ఇలా ట్రై చేయండి, మీకు ఎట్లుంటుందో.
మీ ఇంట్లో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుని నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. Thank you.